నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ను మండలి బుద్ధప్రసాద్ కేటాయించాలని కోరుతూ మోపిదేవిలో జరిగిన టీడీపీ పార్టీ సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేశారు.
సంవత్సరాలు కూడా ఎక్కడ ఏ కుటుంబంలో ఎక్కడ ఏది జరిగినా ఇది అది అనేది లేకోకుండా అన్ని చోట్ల చూసుకుంటా ఎప్పుడు అర్ధరాత్రి కాడ ఫోన్ చేసినా తీయగలిగిన నాయకుడైనా మరి ఆయనకి మొదటి లిస్టులోనే పేరు ఉంటుందనే ఆలోచనతో అందరం కూడా మరి లిస్టులో ఉంటుందని అనుకున్నాం. కానీ లేకపోయేటప్పటికి అందరి మనోభావాలు కొంచెం ఆలోచనలో పడ్డాయి. మరి రాబోయే లిస్టులోనైనా సరే ఆయన పేరు ఉంటుందనే ఆశిద్దాం. అయితే ఇక్కడ ఎక్కడా కూడా ఈ మిత్రపక్షాలకి వ్యతిరేకమని కానీ మరి ఇంకా ఏరే ఉద్దేశంతో కానీ ఈ కార్యక్రమం పెట్టడం జరగట్లేదు. కానీ పెద్ద ఆయన ఆఖరిసారి నిలబడగలిగైనా ఆయన ఒక పార్టీలో నుంచి ఎంతో దీంతో ఇక్కడ తీసుకొచ్చి ఆయన ఆనాడు కూడా మరి కింద దిగువ ప్రాంతం రైతాంగం అంతా దెబ్బతింటున్నారు. మరి కృష్ణా కెనాల్ నుంచి మాకు ఎప్పుడూ నీళ్లు అందుబాటులో ఉండేటట్టు అన్ని విషయాల్లోనూ ఆనాడే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఏకీకరించి మరి ఆయన ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే తెలుగు భాషా కోవిదుడు మరి కాబట్టి ఆనాటి నుంచి కూడా జనానికి ఏం కావాలి, ప్రజలకు ఏం మేలు చేయాలి, రైతాంగం ఎట్లా బాగుపడతారు, ఎట్లా ఉంటారనే ఉద్దేశంతో ఉండ ఆయన మరి ఆయనకి గౌరవనీయులు.
హలో, నేను మీటింగ్లో ఉన్నా, చేస్తా ఫోన్ ఉండు.
మరి ఆయనకి మనం రెండోసారి అయినా కానీ పెద్దలు ఇద్దరు, జనసేన నాయకుడు కానీ అట్లాగే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు కూడా ఆలోచించి ఒకసారి మరి మననం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ మన్నించి ఏ ఆలోచన లేకుండా ఏ వ్యతిరేకత లేకుండా అందరూ ఏకీ ఏకీగ్రహంగా ఆమోదించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మన దీంట్లో.
ఏదైతే జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఈ సంకీర్ణ పొత్తులో మరి చాలా ఆలోచించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించడంలో మరి చాలా ఆలోచించి అవన్నీ కూడా అనేక రకాలైన మరి నిర్ణయాలపైన వారు ఆచితూచి కూడా అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. దానిలో మొదటి లిస్టులో మరి అవనిగడ్డ నియోజకవర్గంలో మండలి బుద్ధప్రసాద్ గారి పేరు రాకపోవటం, అదేవిధంగా మరి పెనమలూరు బోడే ప్రసాద్ గారి పేరు రాకపోవటం, పెనమలూరులో కూడా మరి బోడే ప్రసాద్ గారు డే వన్ నుంచి కూడా చాలా పార్టీ యాక్టివిటీస్ మరి ప్రతి ఓటర్ని కూడా కలవటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మండలి బుద్ధప్రసాద్ గారు, వారి అబ్బాయి వెంకటరామ్ గారు, అదేవిధంగా ఇక్కడ కార్యకర్తలు అందరం కూడా మరి ప్రతి ఒక్కరిని కలవటం కానీ తెలుగుదేశం పార్టీ యాక్టివిటీస్ అన్ని కూడా చేయటం జరిగింది. ఈ రోజు పొత్తులో భాగంగా ఇది జనసేనకి ఇయ్యండి, మేము కాదని అనం. జనసేన తరపున కూడా ఇవాళ చంద్ర చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి అభివృద్ధి కాముకులు ఎట్లాగో రాష్ట్రం కోసం చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అయితే కోరుకుంటున్నామో అవినగ అవనిగడ్డ అభివృద్ధి కోసం బుద్ధప్రసాద్ గారిని కోరుకుంటున్నాం. దయచేసి కార్యకర్తల విన్నపాన్ని మీరు స్వీకరించి సెకండ్ లిస్ట్ లోనైనా బుద్ధప్రసాద్ గారి పేరుని అనౌన్స్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.